ఇతను మామూలుగా ఇతనికి రెండు కళ్ళు కాంపౌండ్స్ ఉన్నాయి. ఇతనితో పాటు వీళ్ళిద్దరు పార్ట్నర్స్ ఉన్నారు. ఆ పార్ట్నర్స్ కూడా వీళ్ళు ఈ ఆల్ఫాజోలం కలిపే విషయం కూడా అన్నీ తెలుసు. ఆ దాంట్లో ఒక సిక్స్ హండ్రెడ్ బాటిల్స్కి ఒక్క గ్రామ్ ఆల్ఫాజోలం కలిపితే సరిపోతుంది, ఒక్క గ్రామ్. దాంతో ఆర్టిఫిషియల్ కళ్ళు తయారవుతుంది అనమాట. ఆ కళ్ళు దాని గురించి కొంత అది తాటికల్లు కానీ ఈత కళ్ళు కానీ కొంతవరకు కలుపుతారు అంతే. తగ్గిందంతా కూడా వేరే ఇంకా రెండు పౌడర్స్ ఉంటాయి. ఆ రెండు పౌడర్స్ ఒకటి చేదు ఒకటి చేదు అట్లా ఆ రకంగా పౌడర్స్ ఆల్ఫాజోలం మటుకు six hundred bottles six hundred బాటిల్స్కి only one gram సరిపోతుంది, ఆ మత్తు వస్తుంది. మామూలుగా ఈ ఎవరైతే ఈ కళ్ళు కంపౌండ్లో కళ్ళు తాగే వాళ్ళు ఎవరైతే అలవాటు పడి ఉంటారో వాళ్ళకు ఒరిజినల్ కళ్ళు పోసినా వాళ్ళు తాగరు, దీనికి అలవాటు పడిపోతారు. వాళ్ళు తాగరు, దీనికి అలవాటు పడిపోతారు. తర్వాత మనం కళ్ళు కంపౌండ్ కనుక క్లోజ్ చేసినప్పుడు అందరూ రోడ్ల మీదకి వచ్చి బాగా గొడవ చేస్తూ ఉంటారు కదా, ఈ ఆల్ఫాజోలమే చేస్తూ ఉంటుంది ఆ పని అంతా.
న్యాచురల్ కళ్ళు తాగినప్పుడు బాడీకి ఏమీ ప్రాబ్లం ఎక్కువ లేదు, కానీ ఆల్ప్రజో త్రీ కేసెస్ చేశాము. నంబర్ వన్ మ్యాటర్ ఉంది one point two K G alprazolam, దీనికి ఆ, అది మేము పట్టుకున్నాము. తర్వాత ఫిఫ్టీన్ గ్రామ్స్ ఎండిఎంఏ అది పట్టుకున్నాము. తర్వాత forty one K G dry ganja అది పట్టుకున్నాము. ఈ దీనిలో మన ఎస్ఓటి ఆఫీసర్స్కి చాలా పెద్ద రోల్ ఉంది. మన లా అండ్ ఆర్డర్ ఆఫీసర్స్ కూడా దీనికి ఎలా ప్రాసిక్యూట్ చేయాలి, ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలి, మన ఏసీపీ శ్రీనివాస్, ఆ, విజయ్, ఎస్హెచ్ఓ చందానగర్ అండ్ కొల్లూరు ఎస్హెచ్ఓ గణేష్ వాళ్ళు స్టార్ట్ చేసేసారు. మన డీసీపీ ఎస్ఓటి శోభన్ గారుకి పరిధిలో ఆ, వాళ్ళకి ఎస్ఓటి టీం చాలా మంచిగా ఎవిడె ఇంటెలిజెన్స్ కలెక్ట్.